మీరు ఏదైనా ఏదైనా మీరు టేకప్ చేసే టేబుల్ బిల్డ్ చేసిన తర్వాత ఏదైనా ఏదైనా సబ్జెక్ట్ టేకప్ చేసేటువంటి డిస్కషన్ మీకు ఉన్నప్పటికీ మీరు ఇన్ఫామ్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఆ సెక్రటరీ గారికి ఉన్నది అధ్యక్ష నేను కూడా స్వయంగా సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళి మరి ప్రిపేర్ కావాలి సార్ నేను మరి దేని మీద ప్రిపేర్ కావాలంటే వారు బిల్స్ మీద డిస్కషన్ ఉంటుంది నేను స్పీకర్ గారితో మాట్లాడిన తర్వాత చెప్తానని కూడా వారు అన్నారు సార్ మరి మేము కూడా బిల్స్ మీద ప్రిపేర్ అయినాం సార్ సడన్గా మరి సార్ ఇప్పుడు గత ప్రభుత్వం చేసిందని చెప్పి మీరు కూడా అదే అదే మాదిరిగా చేస్తా అని మీరు అనుకోవడం వల్ల మరి మాలాంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది సార్ దయచేసి మీరు ఏది చేసినా కూడా ఇన్ఫామ్ చేయండి సార్ కనీసం ఎనీవే మీరు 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 ఇక్కడ ఇక్కడ కూర్చున్న తర్వాత కూడా మాకు మాకు రావడం లేదు సార్ ఎజెండా రావడం లేదు సార్ మాకు ఇబ్బందిగా ఉంది ప్రిపేర్ కావడానికి కూడా సమయం ఉంటుంది సార్ ఈరోజు మేము మేము లంచ్ అవర్లో మీరు బ్రేక్ చేస్తే కూడా మేము ఇక్కడే కూర్చొని ప్రిపేర్ అవుతున్నాం సార్ మరి ఏ డిస్కషన్ వస్తుందో కూడా తెలియని పరి పరిస్థితిలో వారిని అడుగుతే సెక్రటరీ గారు అన్ని ప్రిపేర్గానే అంటున్నారు సార్ అన్ని ప్రిపేర్ అవుతాం కానీ ముందు ఏది ప్రియారిటీ మాకు తెలియదు కదా సార్ वी सर वी नीड अ क्लैरिफिकेशन सर सो दैट वी कैन वी कैन एटलीस्ट प्रिपेयर आवर सेल्फ सर आई रिक्वेस्ट यू यू प्लीज कम फॉर द रेस्क्यू सर एंड वंस अगेन आई एम सेंग आई एम नॉट क्वेश्चनिंग योर अथॉरिटी एट ऑल सर यू हैव ऑल द राइट टू टेक सर बट इट इज अ पार्लियामेंट्री प्रैक्टिस वेर ऑल द फ्लोर लीडर आर वीन टेकन इन टू यू नो कॉन्फिडेंस के भाई सीएम साहब को जाना है मिनिस्टर साहब को कहीं जाना है या कुछ मीटिंग है जरा पहले यह ले, ले लेंगे तो वी वी कैन गो एंड प्रिपेयर सर एटलीस्ट इतना तो कोऑर्डिनेशन करो सर Sir, sir in parliament whenever the parliament is announced they announce the parliament will start on this day it will end on this day still we do not know when are we ending the session every time the BSE is conducted sir whatever decision has been taken in BSE, it is circulated up till now we don't know only one sentence came speaker will decide yes sir your authority you, you have the authority you can decide బట్ ద్వన్ ద గవర్నమెంట్ పది నిమిషాల ముందు కూడా అసెంబ్లీ సెక్రటరీ గారి దగ్గరికి నేను వెళ్ళి ఏ సబ్జెక్ట్ తీసుకుంటారు సెక్రటరీ గారు అంటే తెలువసారి స్పీకర్ గారు డిసైడ్ చేస్తారు ఈజ్ ద వే ఈజ్ ద వే నేను విప్పులు అడిగాను యాక్చువల్గా ఎల్ఏ మినిస్టర్ గారు డ్యూటీ విప్ల డ్యూటీ విపక్ష సభ్యులకు ఎప్పటికప్పుడు వచ్చి చెప్తూ ఇవాళేం బిజినెస్ ఉంటుంది రేపేం బిజినెస్ ఉంటుంది చెప్పాలి సార్ అసలు బెల్లు కొట్టే వరకు కూడా మీరు చైర్లో కూర్చొని ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్ స్టేట్మెంట్ అనే వరకు కూడా మాకు తెలియదు అది కూడా మీరు స్టేట్మెంట్ అని చెప్పినాక మా స్టేట్మెంట్ మా చేతిలో లేదు సార్ అని మీకు చెప్తే అప్పుడు స్టేట్మెంట్ కాపీ తెచ్చి మా చేతిలో పెడుతున్నారు దిస్ ఈస్ నాట్ ద వే ఆఫ్ రన్నింగ్ ద హౌస్ दस मिनट पहले दस मिनट पहले सेक्रेटरी साहब को मैं भी पूछा नहीं मालूम बोलता नहीं मालूम बोल रहा सेक्रेटरी साहब ये क्या चल रहा है ये असेंबली चलाने का तरीका है क्या इज इट दीडिंग द हाउस सम ऑफिस शुड सम गैप दैट नो नो दैट वॉज नो नो होता भाई कभी कभी आप मान ले नहीं गलती को मानने नहीं सर वालक वाई सारे वाई विरी इट दबल स्पीकर्स डिरेक्शन विच एस टू बी फॉलो वाई वाई नो दैट नॉट आवर जॉब इट्स नॉट माय जॉब टूर टू टेक यूर ऑफ यू नो आउट ऑफ कंसीडरेशन एंड आउट ऑफ रेस्पेक्ट फॉर द फ्लोर लीडर द फ्लोर लीडर वी विल बी आर आंसरबल ही फ्लोर लीडरबल हुआ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనలిస్ట్ హబ్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న బెలైకన్ పై క్లిక్ చేయడం మర్చిపోవాలి